Hi అందరికీ, welcome to my channel Brahma farming vlogs. నేను ఈరోజు వీడియోలో వచ్చేసి మునగ చెట్టు గురించి అయితే తీశాను అనమాట ఈ వీడియో. నేను ఈ మునగ చెట్లు నాటి 8 to 9 months అలా అయితే అవుతుంది. మనకు ఒక 2-3 మంత్స్ నుంచి అయితే పూత అయితే చాలా బాగా రావడం అయితే జరుగుతుందన్నమాట. నేను కాయలు కాస్తాయని అయితే నేను అనుకున్నాను. కాకపోతే ఏంటంటే పూత అనేది చాలా అయితే వస్తుంది, కానీ పూత అయితే రాలడం కూడా లేదు. కానీ రాలకుండా అలానే మొక్కకు అనేది అలానే ఉండి ఎండిపోవడం అయితే జరుగుతుంది. మనకు పువ్వు కూడా పూర్తిగా ఇలా వచ్చిన తర్వాతనే అలా మళ్ళీ ఎండిపోవడం అయితే జరుగుతుంది. కాయలు అనేది అస్సలు కాయట్లేదన్నమాట. ఇది ఎందుకో నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ చూసారుగా మొత్తం 4 చెట్లు అయితే మనకు బాగా పెద్దగా ఉన్నాయి. ఇవైతే మొత్తం అన్ని పూత అయితే వస్తున్నాయన్నమాట. ఇందులో ఒక 2 చెట్లు అయితే చాలా ఎక్కువగా అయితే వచ్చాయన్నమాట. నేనైతే వీటికి కాయలైతే బాగా కాసాయనేసి అనుకున్నాను. కాకపోతే పూత రావడం రాలిపోవడమే జరుగుతుంది. చాలాసార్లు అయితే వెయిట్ చేశాను వస్తాయి కాయలు కాస్తాయి అనేసి. 2-3 మంత్స్ అయినా కూడా మనకు ప్రతిసారి పూత రావడం రాలిపోవడమే జరుగుతుంది. ఇందుకోసం నేను టౌన్కి అయితే వెళ్ళాను అనమాట. ఇలా వెళ్ళినప్పుడు మనకు ఫర్టిలైజర్ షాప్లో అడిగితే వాళ్ళు దీనికి సపరేట్గా మందు అయితే ఉందన్నారు. నాకు ఇది వీటి గురించి మనకు పెద్దగా తెలియదు కాబట్టి నేను ప్రొక్నోఫాస్ ఇలాంటి మందులు అయితే స్ప్రే చేస్తుంటే, కానీ వాటి వల్ల పూత అయితే నిలవదు, అలా ఏమి ఉండదు అనేసి చెప్పి ఈ మందు అయితే ఇచ్చారనమాట నాకు. ఇది వచ్చేసి ఒక 10 ml అయితే ఉంటుందన్నమాట. మనకు దీని మీద ప్రైస్ అయితే 100 రూపీస్ ఉందని, కానీ నాకైతే 50 రూపీస్కి అయితే దొరికిందనమాట. ఇది 50 రూపీసే అనమాట. 10 ml అయితే ఉంటుంది. మనకు బిందెకి వచ్చేసి 10 ml అయితే వేసుకోవాలి. అంటే 30 లీటర్స్కి 10 ml అని వీళ్ళైతే ఇచ్చారు. అలా అయితే వేసుకోవాలి. ఒకవేళ మనకు అంత పట్టదు అనుకుంటే మాత్రం ఓ 5 ml వేసేసి ఒక 15 లీటర్స్ వరకు వేసుకొని స్ప్రేయింగ్ అయితే చేయొచ్చు అనమాట. నాకు కూడా అయితే ఈ మందు గురించి అయితే తెలియదు. నేను కూడా ఫస్ట్ టైం అనమాట ఈ మందు అయితే యూజ్ చేయడం. నేను ఫర్టిలైజర్లో అడిగితే వాళ్ళైతే నాకు ఇది చెప్పి ఈ మందు అయితే సజెస్ట్ చేశారు. ఇది బాగా స్ప్రేయింగ్ చేయి అనేసి చెప్పారు. అలాగే ఇప్పుడు చేసిన తర్వాత మళ్ళీ 1 వీక్ తర్వాత ఇంకొకసారి అయితే స్ప్రేయింగ్ చేయమనేసి చెప్పారు. నేను ఒక 4 చెట్లే ఉన్నాయి కాబట్టి నేను తక్కువ అయితే స్ప్రే చేస్తున్నాను. అంటే తక్కువ అని కాదు, వాటర్ అయితే తక్కువ వేసుకొని సగం 5 ml అయితే స్ప్రే చేస్తున్నాను. నాకు ఇంకోసారికి అయితే ఈ డోస్ అనేది పనిచేస్తుంది, ఎందుకంటే కొన్ని చెట్లు మాత్రమే ఉన్నాయి కాబట్టేసి. సో ఇప్పుడు నేను 5 ml వేసి అయితే నేను వీటికైతే స్ప్రేయింగ్ అయితే చేయబోతున్నాను. చూడాలి మరి ఇది ఎంతవరకు రిజల్ట్ చూపిస్తుందో. మనకు నిజంగా పూత నిలబడి మనకు కాయలు అనేది వస్తాయా, లేక ఆ పూత రాలడం అలానే జరుగుతుందా, లేదా మొక్క ఫాల్ట్ ఉందా ఏమైనా అయితే మనం తెలుసుకుందాం, చూద్దాం. ఫస్ట్ టైం ఈసారి అయితే స్ప్రేయింగ్ చేద్దాం. ఇప్పుడు స్ప్రేయింగ్ చేసి మళ్ళీ ఒక 4 డేస్ కానీ లేదా 5 డేస్ లేదంటే వాళ్ళు చెప్పినట్టు 1 వీక్ అయితే స్ప్రే చేసి మరి ఇంకోసారి అయితే వీడియో చేస్తాను. అప్పటికి ఏమైనా పూత నిలబడి రిజల్ట్ ఉంటే అదేమో చూద్దాం. ఒకవేళ రిజల్ట్ ఉన్నట్లయితే నేను మళ్ళీ సజెస్ట్ చేస్తూ నేను ఈ వీడియో అయితే మళ్ళీ ఇంకొకసారి అయితే చేస్తానన్నమాట. ఆ మందు గురించి ఇంకా డీటెయిల్స్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే మీరు చూడొచ్చు, నేను ఒక క్యాప్కి అయితే హోల్ పెట్టిగానే తీయచ్చు అనుకున్నారు, కానీ ఆ హోల్ పెడితే మనకు మందు అయితే బయటికి రావట్లేదు. అందుకే డైరెక్ట్ ఆ క్యాప్ అనేది తీసేసి 5 ml అయితే వేసుకుందాం అనుకున్నా. సో 5 ml కంటే కొంచెం ఎక్కువ అయితే పడింది, కాకపోతే క్రాస్ ఉండడం వల్ల ఇలా కనిపిస్తుంది. నేనైతే 5 ml మాత్రమే వేశాను. 5 ml అలాగే 15 లీటర్స్ వాటర్ అయితే వేసుకొని నేను మొక్కలకైతే స్ప్రేయింగ్ చేస్తున్నాను. ఈ క్యాప్ తీసేటప్పుడు ఏంటంటే మనం జాగ్రత్తగా అయితే తీసుకోవాలి, ఎందుకంటే అది ఉన్నదే కొంచెం అనమాట మందు, మనకు జస్ట్ 10 ml ఉంటుంది. సో మనము ఆ క్యాప్ తీసేటప్పుడు మనం గట్టిగా లాగినప్పుడు సడన్గా ఊడిపోయిందంటే మొత్తం పోయిందంటే మనకు వేస్ట్ అయితే అవుతుంది. సో మందు వచ్చేది కొంచెమే కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా అయితే క్యాప్ తీసుకోవాలి. లేదా ఈ హోల్ అనేది పెద్దగా చేసుకున్నట్లయితే మనకు డ్రాప్స్ అయినా పడతాయి. సో దానికంటే బెటర్ క్యాప్ తీసుకొని నిదానంగా అయితే పోసుకోవడం చాలా మంచిది. మనకు ఈ మునగ చెట్లలో కూడా కొన్ని మునగ చెట్లు ఏంటంటే అసలు కాయలు కూడా కాయవన్నమాట, అలాంటివి కూడా ఉంటాయి. సో అందుకే ఈ డౌట్ అనేది వస్తుంది, నిజంగా ఇవి కాయలు కాస్తాయా లేదా, నాకు ఆ డౌట్తో నుంచి ఇన్ని రోజులు పెంచినది కూడా వేస్ట్ అయిపోతుందా, లేకపోతే ఈ కాయలు కాస్తాయా లేదా అనే డౌట్ అయితే ఉందన్నమాట ఈ మునగ చెట్లు. కానీ చూద్దామనేసి నేను స్ప్రేయింగ్ అయితే చేశాను. కాకపోతే ఇంత పూత వస్తుందంటే నాకైతే కొంచెం నమ్మకం ఉంది కాయలు కాస్తుందనేసి. సో వాళ్ళు కూడా పూత వచ్చిందంటే ఖచ్చితంగా కాస్తుందనేసి ఫర్టిలైజర్ షాప్లో కూడా చెప్పారు. అందుకే కొంచెం ధైర్యంగా అయితే నేను మళ్ళీ స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను మందు మొక్కలకి. చూడాలి కాయలు అయితే కాస్తాయనేసి నేను ఈ మందు అయితే స్ప్రేయింగ్ చేస్తున్నాను. ఈసారి మొత్తం అంతా పూత అయితే బాగా నీట్గా అయితే తడపాలి. మనకు ఇగుర్ల వరకు మనకు హైట్ పెరిగింది కాబట్టి కొంచెం కష్టమైన నీట్గా అయితే స్ప్రే చేయాలి. మనకు పూత అనేది బాగా తడవాలన్నమాట. జస్ట్ మనం ఆకుల మీద స్ప్రే చేసినట్లయితే అది ఆకులు మాత్రం వరకు తీసుకుంటుంది, అంతేగాని మనకు పూత అనేది రిజల్ట్ ఉండదు. సో ఇక్కడ చూసారు కదా, నేను బాగా స్ప్రేయింగ్ అయితే చేశాను. వాటర్ డ్రాప్స్ కూడా దాని మీద అయితే ఉన్నాయి. I think ఇదైతే కాస్త అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే మీలో ఎవరికైనా ఈ మునగ చెట్లలో పూత రాలడం, అలాగే పూత వచ్చినా కూడా కాయలు కాయకపోవడం, వీటికి సంబంధించి ఏమైనా మీకు తెలిసినట్లయితే మీరు కూడా కామెంట్ చేసి నాకైతే తెలియజేయండి. Thank you for watching.